కమిటీ వారికి షోరూమ్ వారు ఇద్దరు కూడా చెరొక 10,000 రూపాయలు నిర్వహణ ఖర్చుల నిమిత్తం అందజేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు. మూడో జత రావాలి. మీ రైతు డిపో ప్రొపరేటర్ గారు భక్తుల ప్రసాదరావు గారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏ రాలే పాపం ఇవాళ
గత సంవత్సరం రికార్డ్ 4938 అడుగులు. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి కంబైన్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర కంబైన్ జత లాగిన దూరము 4938 అడుగులు. గత సంవత్సరం మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి జత రికార్డు.
మోదుగల
ఏ బావ ఈ జూమ్లో అయినా కానీ సేమ్ వస్తాయా? ఇది జూమ్లో అయితే బ్లర్ వస్తుంది.
మూడవ జత ప్రదర్శనకు వస్తున్నాయి. మంచి కాంపిటీషన్ గిత్తలు. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK bulls, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి ఖాళీ.
కలికి ఖాళీ బాగానే ఉన్నాయి మరి, బాగానే ఉంది అది.
అదేనాయా, మొన్న ఇది, నిన్న ఇది, మళ్ళీ ఈరోజు ఇది.
నిన్నటిది కాదు ఇది. రోజు సాపం చేస్తారు
దానిలోకి
ఇదే.
పశుపోషకులు మోరం కోటిరెడ్డి గారు, ముండ్రు జయప్రసాద్ గారు, పుల్లారావు గారు, చిలకలూరుపేట వారిని వేదిక పేర్సన్ కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ఈ కార్యక్రమాలకి నిర్వహణ ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయలు అందజేసినటువంటి పశుపోషకులు వారిని వేదిక పేర్సన్ కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
చల్లటానికి అందరు ఉన్నారు.
మొన్న కాడికి కట్టినారు లేప కూడా.
ఏదో వాళ్ళకి ఎద్దుకు కడతా, ఎద్దుకు పక్కన పెడతానికి
విచిత్ర బాగుంది. కొత్తయా మీద కొత్తయా దూకితే అవతలకు దూకుతున్నాయి, దూకితే
మళ్ళా తీసుకోవాలి.
దూకితే కిందకి పోతాయి.
ఆయన పగలకాయలు
కిందకి అయ్యాట
ఇవి తగిలితే
చేయకూడదు లేకపోతే దాంట్లో
అవును
చెరువులోకి. నిన్న ఆయన ఎవరు చెరువులోకి దిగిండు.
వీడియో.
పిలుస్తున్నారు రానివ్వండి, పిలుస్తున్నారు రానివ్వండి.
అటు ఇటు తిరుగుతాడు వాడు, వెనకనే ఉంటాడు, పైకి ఎక్కడ
ఆకిస్తుంది.
కాడి సమానంగా ఉండే మరి. మందం కాదు ఇది, గొర్రె మందం కూడా.
ఆర్కే బుల్స్ లేవన్నా.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కార్యక్రమాలు గుర్తుగా షీల్డ్ కొత్త సన్నర్సయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, శాల్వాల మొత్తాన్ని సాంబశివ షోరూమ్ దుర్గి కపిలవాయి చిన్న సాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు.
లేదన్నా, ఆర్కే బుల్స్ లేవు.
వారి తరఫున నిర్వాహకులు జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ప్రముఖ పశుపోషకులు మన ఈ ప్రదర్శన నిర్వహణకు కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతులు మోరం కోటిరెడ్డి గారు, ముండ్రు జీవప్రసాద్ గారు, పుల్లారావు గారు సంతమాగులూరు వారిని ఆహ్వానిస్తున్నాము.
12 క్వింటాలన్నా బండ వెయిట్.
ఒకసారి రౌండ్ తిరిగి వస్తే ఇంకా అసలు మొత్తం బీక్కొని పోయేవాళ్ళే ఎటోళ్ళ ఊరికి.
శశాంక్ శ్రేయ గారు, BLK bulls, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కల్కి కాళీ గిత్తల పేర్లు సిద్ధంగా ఉన్నాయి.
మొత్తం 12 జతలు వచ్చినాయి అన్న.
అది ముదురుది, అది ఏం కానీ అది జాతర అదే.
దొంగలు ఏమన్నా లాగేసి వెళ్ళిపోయారండి. దొంగ
గ్యాంగే మళ్ళీ ఇప్పుడు ర్యాష్ ఎవరు లేరు. మీద మీద కొట్టాలి.
దూసుకోకూడదులేగా, దూసుకోదు.
బంగాళ కర్ణం కొట్టడానికి మామూలుగా రారు అసలు, అదిరిపోరు వాళ్ళు.
ఇక్కడ కదా.
ఎక్కడైనా వస్తారు వాళ్ళు.
మూడోదే.
కానీ ఎందుకు మా గంటకి ఆనుకోర్రు దాన్ని ఆనుకొని చూస్తారు. మా వస్తే ఇంకా కాగితే పోయి ఇంటికి డబ్బే ఏదైతే ఏమైంది, డబ్బు కావాలా సుఖం కావాలా? అందరికీ డబ్బు గురించి కొనుక్కో. ఒంటిరా నువ్వు అల్లుడివా బొల్లుడివా తమ్ముడివా ఏం
కటక రామారావు గారు పశుపోషకులు దుర్గి సొసైటీ చైర్మన్ గారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పోవాలి చివరికి 10 సెకండ్లు తీసుకుపోవాలి. పని వెజిటేబుల్ బిర్యానీ వద్దు.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK bulls, Venkatagiri, Kodumur మండలం, కర్నూలు జిల్లా.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
యువకుడు రైడర్ రమేష్ వారికి శ్రీ సత్కారం జాతీయ కృష్ణ. ఓకే ఓకే. మోరం కోటిరెడ్డి గారు, ముండ్రు జయప్రసాద్ గారు, రామ్ పుల్లారావు గారు చేతుల మీదుగా జత యజమాని సత్కరించడం జరిగింది. అదేవిధంగా నిర్వహణ కమిటీ వారు మోరం కోటిరెడ్డి గారిని నిర్వహణ కమిటీ వారు సత్కరిస్తున్నారు. మన ఈ కార్యక్రమాలకు ప్రతి సంవత్సరం కూడా వారి వంతు సహాయ సహకారాలు అందజేస్తూ ఈ ప్రదర్శనకు కృషి చేస్తున్నటువంటి పశుపోషకులు మోరం కోటిరెడ్డి గారు, సంతమాగులూరు వారిని నిర్వహణ కమిటీ వారు సత్కరించారు.
సాయినా.
పాము. అరే బండ కింద ఉంది పాము. కొట్టు కొట్టు కొట్టు. బండ పోనీ ఎక్కడ నలిగి పిక్కు అయింది.
బండ కింద కాదు అది, అన్న సాల్లో వచ్చింది,
అది ఎట్టొచ్చిందో ఏం మరి.
సాల్లో వచ్చినట్టు.
నీళ్ళ పాము జాల పాము. అది బండ గట్ట అట్టు ఎత్తితే అది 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 పోని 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 కొడితే పోద్ది. దానికి టైం ఉంది. టైర్ కిందికి పోయింది. అదే 10 మందిలో పడతాను జాదాము అని. అది పోనీ దాని ఆవిసిందిలే.
అసలు పాట కూడా శరక్కపోతుంది. అది నీళ్ళు పాము కాదు, అది
నీటి పాము కాదు.
మందిలో పడ్డ పాము పోద్ది అంట.
అదే 10 మందిలో పడి సంపలేమనేది అదే.
ఆడ చేతితో కొడుతున్నాడు.
చేత్తో కొడతా, చేత్తో కొడతా.
అమ్మోడు పెద్ద పెద్ద పాములు కొట్టి పిల్లకాయలు ఎంతే
ఏం చేస్తాం?
చేతితో కొడతారంటే ఏం చేస్తాం?
ఏ ఊరు
మన ఈరోజు ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు మాచర్ల నియోజకవర్గ కూటమి నాయకులంతా కూడా ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. సాయంకాలం 4 గంటలకల్లా వారు వచ్చేస్తారు. మన ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ పోటీల్లో పాల్గొనవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
కాళ్ళలో వచ్చి ఉంటుంది మోపులో.
ఎట్లా వచ్చిందిలే.
అది ఏడొచ్చింది కాదు, బండ కింద వచ్చింది కాదు, అది గోతాల్లో వచ్చింది.
అదేలే, ఈ కాలంలోనే గోదావరి నుంచి వచ్చింది.
మేత పోత వేస్తుంటారుగా, మేతలో పడి గోతాల్లో పెరపడుతుంది.
స్టైలిష్ స్టార్, స్టైలిష్ స్టార్, ఏయ్ స్టైలిష్ స్టార్ మామూలుగా.
ఏమీ లేదన్నా రవితేజ్ అన్న.
సౌండ్కి అక్కడ దద్దరి ఇది కానీ సౌండ్ వద్దరా, నీకెళ్ళే పెడతా. లేచిపోతుంది సౌండ్కి, కాసేపు పోతుంది చెవుడు.
ఓకే thanks అన్న వినోద్ అన్న.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయా గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కల్కి కాళి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
నడతన పోతే ఎటు ముందు మీద సెకండ్ కాదు.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 47 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కల్కి కాళి గిత్తల పేర్లు.
కలికి ఖాళీ, కలికి ఖాళీ.
ఓకే అన్న.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 17 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా కల్కి కాళి. ఆహాహా,
రొమ్ము చూడు దీనికి ఎంత ఉంది.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కల్కి కాళీ. 12 క్వింటాల బండ బరువు. బండను ఏర్పాటు చేసిన వారు బొమ్మిన వెంకట నరసయ్య గారు, కీర్తి శేషులు పశుపోషకులు వారి కుమారులు బొమ్మిన వెంకటేశ్వర గారు, అల్లయ్య గారు, కారంపొడి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాళీ. కుడివైపు ఉన్నటువంటి గిత్త కల్కి, దాపడి గిత్త కాళీ.
అది కర్నూలు కొట్టే అదే మన కళ్ళాలైతే.
తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నాలుగో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరి రెడ్డి గారు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంచి కాంపిటీషన్ జత.
కాళ్ళు నొప్పి.
BLK బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కల్కి కాలి ప్రదర్శనిస్తున్నాయి.
ఎడాగ మలుపుకోవాలి బండ మీద ఇంకా బెసికితే ఏముంది పాపం.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఎన్ని సబ్స్క్రైబర్లు ఉండరు అందరూ? అందరూ
బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండ ఎడాగ మలుపు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కొద్ది కాళ్ళు నొప్పి పట్టింది. దూడ ఉన్నది దూడ వేస్తుంది దాని మీద
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK బుల్స్ శశాంత్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కల్కి కాకి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 53 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మీరు ఎక్కడెక్కడే పోకుంటారా గుళ్ళో? ఏ ఊరు? తెలంగాణలో ఏడా? తెలంగాణ అంటే వాళ్ళు నాకు ఇద్దరు ఉన్నారు.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మైనంగా పోసుకోండి నీళ్లు. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ఒక చేతితో చెన్నకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
మీ ఊరు
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కల్కి కాళీ కుడివైపు ఉన్నటువంటి ఎలపడి గిత్త కల్కి, దాపడి గిత్త ఎడమవైపు ఉన్నటువంటి గిత్త కాళీ.
కలికి ఖాళీ ఏదో పేరు.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నిమిషాలకు వచ్చి తగలవు. అయ్యే కొడతాయి మళ్ళీ.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
Bulls rider Srikanth.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 41 సెకండ్ ముందంజలో ఉన్నవి.
లేత
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
ఏ నిమిషంలో ఇదే ఏడిదే ఫస్ట్.
ఫస్ట్ ఏంటిదే తర్వాత తిప్పలుగా ఇప్పుడు గట్టి మాట
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 15 సెకండ్ల ముందంజలో ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏ కాడికా కాడి కొడుతూనే ఉంది. లా
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సర రికార్డ్ 4938 అడుగులు. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ కొల్లిపర కంబైన్డ్ జత లాగిన దూరం 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
లేత చూడు మొత్తం ఇప్పుడు లేస్తుంటాయి, అటు పోతాయి ఇటు వస్తాయి.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
3 నిమిషాలు ఉంది, ఇంకా 3 నిమిషాలు ఉంది, ఇంకా 3 నిమిషాలు టైం.
నడకన మాట్లాడకపోతే
BLK bulls Venkatagiri గ్రామం శశాంక్ శ్రేయ గారు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 2 నిమిషములు ఉన్నది. 12 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సర రికార్డ్ 4938 అడుగులు. గత సంవత్సరం రికార్డు అధిగమించాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 139 అడుగుల దూరాన్ని లాగాలి. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 139 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డును కూడా అధిగమిస్తారు.
Hi bro, hi bro, hi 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 bro, Chintu bro.
వదిలేస్తుండే కానీ చేస్తా
Shri గిడ్డాంజనేయ ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK bulls, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కల్కి కాలి.
కలికి ఖాళీ ముదురుది ముదురుది
ఒక్క నిమిషము ఉన్నది.
ఇటు వస్తాయి మళ్ళీ అటు పోతాయి.
25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డుని కూడా అధిగమించాయి. గత సంవత్సరం రికార్డు 250 కోట్లు, ఇప్పుడు 200 కోట్లు. ఈ మూడు విభాగాల్లో కూడా రికార్డులు అన్ని ఉన్నటువంటి రికార్డులు అన్ని కూడా తొలగబడినాయి. 30 సెకండ్లు ఉన్నది. శరణాకొలను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి.
వస్తాయి చివరికే, వస్తాయి కొద్దిగా ఉంటుంది కూడా.
26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఫోటో
సమయము పూర్తయినది.
5000 దాటిపోయింది కదా.
కలిపి ఖాళీ కలిపి ఖాళీ ఇవన్నీ కొట్టే లేవులే.
అప్పుడే పెడుతున్నారు.
మొదటి బహుమతి
కోతికి నేను తీసుకోపోతా.
కళ్ళ చిన్న పెట్ట నీకు నువ్వు దీనికోసం వస్తున్నట్టు నీ రోజు.
రారా
ఇప్పుడు
ఇంకో జత
బండ పందాలు నమ్ముకో.
ఇంకో జత ఉంది.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK బుల్స్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కల్కి కాళీ జత లాగిన దూరము 5230 అడుగుల 2 అంగుళములు. 5230 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రికార్డ్ భారీగా ఉంది.
ఏటికని తగ్గలేదులే.
కాకర్ల వెంకయ్య గారి కుమారులు.